పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తున్నా. ఇప్పుడు రూట్ మ్యాప్ ఏదో చెప్పండి అదా ఎటు నుంచి వెళ్ళాలి?
గురించి, రామకృష్ణాపురం గురించి ప్రతి ఒక్కళ్ళు లేచిపోవాలా లేచిపోవాలని శాపిస్తున్నారు. శాపిస్తే మేము ఇప్పుడు టాంచి చిన్నప్పుడు టాంచి పెద్దలప్పుడు టాంచి మేము ఇదే గ్రామంలో ఉండాలని మేము కోరుకుంటున్నాము. కానీ ఇప్పుడు వచ్చి గెద్దలాలు వచ్చి మమ్మల్ని పోండి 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 కోడి పిల్లలు దనుకుపోయినట్టు దనుకుపోవాలని చూస్తున్నారు. మేము ఎట్లా పోయి బతకాలా, ఎక్కడ పోయి బతకాలా, పిల్లలు చల్లలు అందరు చేసుకుని ఎక్కడ పోవాలా? ఇక్కడంటే పిల్లలు ఇక్కడ పెట్టేసి పక్క ఊర్లో పోయి పనులు చేసుకొని వచ్చినా ఆ పిల్లల ధైర్యంగా ఉంటారని మాకు బాధ్యత. ఇప్పుడు పక్క ఊరికి పోతే మా పిల్లల్ని అక్కడ ఇడిచిపెట్టిపోతే ఎవరు ఎవరు బూచోడు తీసుకుపోతాడో ఎక్కడ తీసుకుపోతాడో మాకు తెలీదు. అలాంటి పరిస్థితి వచ్చింది. ఇవాళ మేము అడగమని మీరు బాధపడద్దు. కాబట్టి మీరు సార్ వచ్చి చెప్తాడు, అదొకటి. సారు ఉండా మాట ఉండట్టు చెప్పాలా, చెప్పపోతే మాకు తెలీదు. కలెక్టర్ వస్తుంది, తేలగొట్టిపోతుంది, మీ ఇష్టం, నేను కాకపోయినా ఇంకొక ఆమె వస్తుంది, ఆమె ఏం చెప్పుద్దో మీరన్ని కాలం మేలుకొని ఉండాలని చెప్పింది. కానీ చెప్పింది ఏం చెప్పిందంటే ఆమె మీ ఆస్తిలో కాస్తున్నా కొద్దిగున్నా కొద్ది మరింతున్నా మీరు మీ పెద్దల కాలం ఉంటుంది కాబట్టి మీరు మార్చుకోవాలా, మార్చుకొని అని చేసుకొని మీకు ఉండా ఏడ అడుగుతారో అక్కడ స్థలం ఇస్తాం మేము, మీరు 5 సెంట్లు అడిగారు 5 సెంట్లు ఇస్తాం, మీకు అన్ని సప్లై చేస్తామని చెప్పింది. ఎంతవరకు మాకు న్యాయం జరుగుద్దో జరగదో మాకు తెలీదు, అది కూడా మా గుండెల్లో బాధగానే ఉంది. కాబట్టి ఇప్పుడు నేను ఉండా మాట ఉండట్టనే వేస్తా, ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి మా మనసులో ఏంటంటే రాత్రి మీటింగ్ పెట్టుకుందాం అనుకున్నాం, మా పక్క మునగల దెబ్బ పక్క మీటింగ్ పెట్టుకుందాం అనుకున్నాం. ఇంత లోపల వర్షం వచ్చింది. ఎందుకు వచ్చిందంటే మేము చెప్పుకోవాలనుకుంటున్నాము, ఏందమ్మా నువ్వు వెళ్ళాలా ఉండాలా పోదామా వద్దా, వీళ్ళు వచ్చి వచ్చే జల్లా మన్నే పొడిచి పొడిచి అడుగుతున్నారు, మడిచి మడిచి అడుగుతున్నారు. ఎందుకు అడుగుతున్నారు, ఎప్పటికైనా పోవాలా ఉండాలా, మీ మనసులో మాట ఏదో చెప్పండి. నన్ను మా పక్క ఎంచుకున్నారు కాబట్టి నేను మాట మీటింగ్ పెడదాం అనుకున్నా. ఇంత లోపల వర్షం వచ్చేసింది. వర్షం వచ్చేలాగా ఆగిపోయింది. మళ్ళా ఇవాళ సార్ వస్తారని తెలిసింది. నేను అడిగా, నువ్వు నిన్న ఏం చెప్పావు అదే మాట నీకు చెప్తున్నాం, మనం అనుకున్న మాట ఏదో అదే చేద్దాం. కాబట్టి వాళ్ళు ఇష్టం ఉండేవాళ్ళు వస్తారు, కష్టం ఉండేవాళ్ళు మానేస్తారు, అదంతా సమస్య మాకొద్దు. కాబట్టి నేను అడిగే మాట ఏంటంటే మాకు న్యాయంగా నువ్వు ఉండు అడిగేసాయి సార్, నీకే చెప్తున్నా, మాకు ఉన్న మాట ఉండట్టు కుండ బాలగొట్టి చెప్పేసి పో ఇవాళ. ఆ దాన్ని బట్టి మేము మాట్లాడుకుంటాం. కానీ దాని తర్వాత మేము ఏదో చెయ్యాలనుకున్నప్పుడు అది మీకు చెప్తాం. దయచేసి మీరు అందరూ మా మీద కోపడితే అందరినీ మీరు అందరూ కోపడద్దు.
అటు వద్దు, అటు అభిప్రాయం అటువంటిది. మీరు ఎవరు కూడా అపోహలకు గురి కావాల్సిన అవసరం లేదు. తప్పనిసరిగా ఇందాక సోదరు చెప్పినట్లు కంపల్సరిగా ఒక ఊరు ఒక చోట నుంచి ఇంకో చోటకి షిఫ్ట్ అయ్యేటప్పుడు అందరికీ బాధ ఉంటుంది, కాదనేది ఏమీ లేదు. ఒక ప్రాంతం అభివృద్ధి చెందేటప్పుడు కొన్ని మనకి కూడా ఇబ్బందులు వస్తాయి. వాటన్నిటిని కూడా అధిగమించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఇందాక సబ్ కలెక్టర్ గారు చెప్తారు. కంపల్సరిగా ఆఫీసులు వస్తుంటారు, పోతూ ఉంటారు, కానీ మనం మీరు మేము ఇక్కడే ఉండేవాళ్ళం. తప్పనిసరిగా మీ ఆలోచన తగ్గట్టుగా ఏదైతే R&R colony కూడా నేను కూడా ఏపీఐఐసీ సోదరులకు కూడా చెప్పా, హైవే ఆనుకొని ఉండాలి కాలనీ ఎక్కడన్నా కానీ మీరు కంపల్సరిగా వాళ్ళకి న్యాయం చేయాల్సి మన మీద నమ్మకంతో మీరు ఆల్రెడీ ల్యాండ్ అంతా లేఅవుట్ అయిన తర్వాతనే, లేఅవుట్ అంతా మౌలిక వస్తువులు కంప్లీట్ అయిన తర్వాతనే ఇక్కడి నుంచి వాళ్ళు బయటికి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. అప్పుడు దాకా మీరు ఆ లేఅవుట్ను కంప్లీట్ చేసిన దాకా అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఇక్కడే ఉంటారు. అవన్నీ కంప్లీట్ చేసిన తర్వాత వాళ్ళు ఒప్పించే ఈ కార్యక్రమం చేపట్టాలని చెప్పి నేను చెప్పడం కూడా జరిగింది. మీరు ఎవరు కూడా, నేనేం ముసలోడిని కాదు, ఈ ఎలక్షన్ తర్వాత కనపడకుండా పోయేవాడిని కాదు. నేను మీ మధ్యలో ఇంకా 20-30 ఏళ్ళు ఉండేవాడిని. నేను ఎవరికి అబద్ధాలు చెప్పేవాడిని కాదు. నేను వాస్తవాలు చెబుదామనే కొద్దిగా లేటుగా ఇక్కడికి ఎందుకు వచ్చానంటే మిమ్మల్ని అందరినీ అపోహలకు గురి చేశారు. తప్పకుండా ప్రతి పేదవాడికి 18 సంవత్సరాలు దాటిన ప్రతి పేదవాడికి 5 సెంట్లు పొలం ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి కంపల్సరిగా. ఈ రేషన్ కార్డులు, ఆధార్ కార్డుల సిస్టంలో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి. అవి నా దృష్టికి కూడా వచ్చినాయి. ఇప్పుడు పీటీపీ ఫ్యాక్టరీ వాళ్ళు కూడా చెప్పారు, మా కంపెనీలో పనిచేసే వాళ్ళకు కూడా ఇక్కడ క్వార్టర్స్ ఉన్నాయి, ఇవి కూడా మీరు న్యాయం చేయాలంటే తప్పకుండా ప్రతి పేదవాడికి, ఈ ప్రభుత్వం పేదవాళ్ళకి న్యాయం చేయడానికే ఈ ప్రభుత్వం ఉంది. కంపల్సరిగా మీ ల్యాండ్స్ ఎవరైతే ఇల్లు ఉన్నాయో దానికి స్ట్రక్చర్ వాల్యూలు ఈరోజు ఈ సిమెంటు ఇసుక రేట్లు కూడా పెరిగిపోయినాయి, అలాగే స్టీల్ రేట్లు పెరిగిపోయినాయి. అవన్నీ కూడా వాల్యూ చేసి మీ అందరికి ఇప్పించి, మీరైతే కట్టుకోగల స్తోమత ఉంటే మీరే కట్టుకోండి, లేకపోతే కంపెనీ వాళ్ళ చేతనే కట్టించి క్వాలిటీ అయిన ఇల్లు కట్టించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి, అప్పుడు దాకా మీకు నచ్చినా మీ ఇంట్లోకి పోయేదాకా మీరు ఇక్కడే ఉంటారు, మీరు ఎవరు కూడా అపోహలకు గురి కావద్దని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఎవరైతే 18 సంవత్సరాలు దాటిపోయిన ప్రతి యువకుడికి R&R కాలనీలో మీకు సంవత్సరం కావచ్చు, సంవత్సరం ఈ మధ్యలో మీ ఖర్చులకి కూడా మీరు కావాలంటే ఇప్పుడు ఆల్రెడీ మన ఆవులవారిపాలెం, మొండివారిపాలెం, ఇప్పుడు కొత్తగా కర్లపాలెం లేఅవుట్ కూడా 48 ఎకరాల్లో గత ప్రభుత్వం పొలాలు తీసుకుందే కానీ ఎక్కడా కూడా లేఅవుట్ లేకపోతే గొడవలు ఉంటే నేనే దగ్గర కూర్చొని ఈ రోజు కర్లపాలెం లేఅవుట్ పోయి చూసినాను. మీరు 48 ఎకరాల్లో బ్రహ్మాండమైన 30 ఫీట్ల రోడ్లతో కర్లపాలెం మాకు కూడా ఇవ్వమని చెప్పి సాలిపేట నాయకులు కూడా అడుగుతా ఉన్నారు. అటువంటి పరిస్థితి ఉంటుంది మీకు రాబోయే రోజుల్లో. మీ బతుకుల్లో మీరు ఒక అపోహలు గురవచ్చు, మీరు ఇక్కడ పోతే బతకలేమని. తప్పనిసరిగా ఈ ప్రాంతంలో 10,000 మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తామని చెప్పి కంపెనీ ప్రతినిధులు కూడా చెప్పారు. తప్పకుండా ఏవైతే R&R కాలనీకి సంబంధించిన విలేజ్లో ప్రతి ఇంటికి ఉద్యోగం కల్పించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీరు ఎవరు కూడా అపోహలకు గురాల్సిన అవసరం కూడా లేదు. ఈ ప్రాంతానికి ఒక పారిశ్రామిక నగరం కాబోతా ఉంది మన ఏరియా మొత్తం. తప్పకుండా మన నియోజకవర్గ యువత అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు ఉండే పరిస్థితి ఉంటుందని, మీరు కూడా చదువుకున్న వాళ్ళకు కూడా వాళ్ళ ఫ్యాక్టరీలో ఏవైతే స్కిల్ వాళ్ళు ఆల్రెడీ కూడా కంపెనీలో ఏమేం పనులు ఉపాధి అవకాశాలు మెరుగ్గా ఉండే పరిస్థితి ఉంటుంది. మీరు ఎవరు కూడా అపోహలకు గురి కావాల్సిన అవసరం లేదని చెప్పి మీ కుటుంబ సభ్యుడిగా, మీ సోదరుడుగా మీ ఇళ్లలో ఉండి మీకు న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా మీరు అందరూ కూడా ఎవరైతే ఆధార్ కార్డులు ఉండవో, మీరందరూ కూడా రేషన్ కార్డులు ఉండవో వాళ్ళందరూ కూడా మీ ఇంటికి కరెంటు మీటర్ కంపల్సరీగా ఉంటుంది. తప్పనిసరిగా ప్రతి ఇంటికి కరెంటు మీటర్, కరెంటు లేని ఇల్లే లేదు. ఎటువంటి ఏమైనా ఉంటే నా దృష్టికి తీసుకోరండి. సంబంధిత అధికారులకు కూడా నేను చెప్తాను. ప్రతి ఇంటికి న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి మీరు ఎవరు కూడా అపోహలకు గురి కావాల్సిన అవసరం లేదని మీరందరూ కూడా ఇప్పుడు ఒకసారి ఆల్రెడీ ఉన్న లిస్టులు ఉంటాయి, లేని లిస్టులు కూడా ఎవరెవరికి న్యాయం కావాలో మళ్ళా కూడా నేను ఎంఆర్ఓ గారిని, సబ్ కలెక్టర్ గారిని, మళ్ళా రేపు జేసీ జాయింట్ కలెక్టర్ గారు వస్తారు మీ ఊరికి, కలెక్టర్ గారు కూడా వస్తారు. మీ సమస్యలు ఏమైనా ఉంటే మీలో చదువుకున్న యువకులు ఉన్నారు బ్రహ్మాండంగా. ఒకసారి ఈ ఊళ్ళో ఎవరెవరికి ఆధార్ కార్డులు లేవు, ఎవరెవరికి రేషన్ కార్డులు లేవో అవన్నీ ఐడెంటిఫై చేయండి. వాళ్ళందరికీ న్యాయం చేసే బాధ్యత మాది అని చెప్పి 18 సంవత్సరాలు దాటిన మీ కుటుంబం ప్రతి కుటుంబానికి న్యాయం చేసే బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీ అందరికీ కూడా ఇబ్బందులు ఉంటే ఉండొచ్చు, చిన్న చిన్న నేను కాదనేది ఏం లేదు. తప్పనిసరిగా మీ అందరికీ కూడా న్యాయం చేసే బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ చెప్తా ఉన్నా. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా వీళ్ళు ఎవరో చెప్పినట్లు వాళ్ళలాగా ఏదో మాయ చేసి బుల్డోజ్ చేసి దౌర్జన్యం చేసే ప్రభుత్వం ఈ ఉమ్మడి ప్రభుత్వం కాదు. చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో పేద ప్రజలకు న్యాయం జరుగుద్దని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా అనేక అపోహలు ఉన్నాయి నాకు తెలుసు. తప్పనిసరిగా తలావరి ఇందాక సోదరు చెప్పినట్లు ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి ఒక్కొక్కరు చెబుతా ఉన్నారు. మిమ్మల్ని ఎవరు అపోహకు గురి అవసరం లేదు. మీకు అమ్మలకి కమ్మ అందరికీ ఏదైతే R&R colony complete చేసి మీకు అందరికీ అనుకూలమైన తర్వాతనే ఇక్కడ వచ్చి ఇళ్లలో ఉండే పరిస్థితి ఉన్న తర్వాతనే ఇక్కడ నుంచి పోతారు. అప్పుడు దాకా మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టరని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ నేను హామీ ఇస్తూ, మీరందరూ కూడా నా కుటుంబ సభ్యులు, ఈ కరేడు పంచాయతీ ఎవరికి ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ మెజార్టీ రాలేదు. నాకు నిన్న ఎలక్షన్లో బ్రహ్మాండంగా మీరందరూ నన్ను ఓట్లేసి గెలిపించారు. మీ అందరికీ నేను రుణపడి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజు మీ రామకృష్ణాపురం పేద ప్రజలందరికీ తెలుసు, మీ బోటోళ్ళకి అన్యాయం చేస్తే మాకు రాబోయే రోజుల్లో ఫుడ్ కూడా దొరకదు, మీకు అటువంటి పరిస్థితి ఉండదని చెప్పి మీరు నన్ను నమ్మండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి అందరికీ సోదరి సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. కొంచెం
ఉన్నాయి సార్.
అందరికీ పట్టాలు ఉన్నాయా?
ఉన్నాయి.
ఉన్నాయా?
15 ఎకరాల దాకా పట్టాలు ఉన్నాయి, డీకే పొలాలు ఉన్నాయి.
ఉన్నాయా? కాగితాలు ఉన్నాయి కదా అందరికీ? ఓకే. మళ్ళా కలెక్టర్ గారు వస్తారు, జేసీ గారు వస్తారమ్మా. మీకు ఎవరెవరికైతే ఆధార్ కార్డులు లేవు, రేషన్ కార్డులు లేవు, అవన్నీ కూడా పేర్లు రాసి నా చేతికి ఇవ్వండి. నేను కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని పోతా. అంటే కొంతమందికి వచ్చి కొంతమందికి రాకపోతే అన్యాయం జరుగుద్ది, వాళ్ళకి అందరికీ న్యాయం జరుగుద్ది. తప్పకుండా 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి హౌస్ ప్లాట్ వస్తుంది, R&R package వస్తుందని ఈ సందర్భంగా అమ్మా.
చాలా మందికి లేవు సార్, చాలా మందికి లేవు. కొత్తగా పెళ్ళిళ్ళు అయిన వాళ్ళకి అలాంటి వాళ్ళకి.
అదే అవన్నీ ఒకసారి లిస్ట్ అవుట్ చేయండి, మీరు నా చేతికి ఇవ్వండి, నేను సబ్ కలెక్టర్ గారికి స్పెషల్ డ్రైవ్ చెప్పమ్మా, చెప్పు.
మేము నేను ఒక మాట చెబుతున్నాను సార్. ఇప్పుడు రాత్రి మీటింగ్ మాట్లాడాను, కొంతమంది సమస్యలు కొంతమందికి ఉన్నాయి.
అయ్యే చెప్పండి అంటున్నా,
ఆ సమస్యలు మేము ఇవాళ మాటలు మీటింగ్ పెట్టుకుంటాము, పెట్టుకొని మీకు చెప్తాం.
పెట్టుకోండి. నాకు రికార్డు ఇవ్వండి, నేను కూడా ఈసారి వచ్చే రోజు కలెక్టర్ వచ్చే రోజు నేను కూడా వస్తాను.
నువ్వు అడగాలి కదా, మేము అడగకుండా గబక్కన చెప్పకూడదు కదా. నువ్వు వచ్చి ఏం చెప్తావో వినాలనుకున్నాము.
ఒకటేనమ్మా శేషమ్మ, నేను చెప్పేది, రేపు మళ్ళా మీటింగ్ రోజు కలెక్టర్తో పాటు నేను కూడా వస్తాను. ఆ రోజుకి మీరు అన్నీ తయారు చేసి పెట్టండి, నేను కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తా, ఇక్కడే పరిష్కార మార్గం చెప్తాను. ఓకేనా?
Phone number.
భయపడగాక, నా నెంబర్ రాసుకోండి. ఇవరా.
పేపర్ మీద.